రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning. Welcome to my channel Bezawada auto driver. So friends, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మంచిగున్నారు అందరూ? మన వీడియోలు రాక 3-4 రోజులు అవుతుంది ఫ్రెండ్స్. నిన్న వీడియో తీసా కానీ మధ్యాహ్నం దాకా, మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వెళ్ళి సాయంత్రం నుంచి చిన్న ఈవెంట్ డెకరేషన్ ఉంటే దానికి వెళ్ళాను ఫ్రెండ్స్. ఇంకా తొందరగా అయిపోద్ది అనుకున్నా కానీ అక్కడే 8 అయిపోయింది. 8 లైన్లో ఏం తిరుగుతా అని చెప్పేసి ఇంకా నేను ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా సగం వీడియో ఏం అప్లోడ్ చేస్తా అని చెప్పేసి ఆ వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. ఇంకా నిన్న మధ్యాహ్నానికి అయితే 900 చిల్లర అలా తోలాను ఫ్రెండ్స్. 1:30 టైం కల్లా, పొద్దున్న 7:30కు వచ్చి సాయంత్రం కూడా వచ్చి మొత్తం టోటల్ చూపిద్దాం అనుకున్నా కానీ కుదరలేదు, అనుకోకుండా అటు వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడే డ్యూటీకి వచ్చాను ఫ్రెండ్స్. ఇవాళ డేట్ వచ్చేసి ఏప్రిల్ 15, మంగళవారం ఫ్రెండ్స్. ఈరోజు టైం వచ్చేసి 8:56 అయితే అయింది. చూద్దాం ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో. Uber lo 7 kilometre పైన అయితేనేమో ఎక్కువ రేట్లు ఇస్తున్నాడు ఫ్రెండ్స్. 7 కిలోమీటర్ లోపు అయితే కనుక తక్కువ రేట్ ఇస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మరి ఎందుకు ఇస్తున్నాడు అలాగా? మొన్న రేట్లు పెంచినంటే పెంచి మళ్ళీ ఎందుకు రేట్లు తగ్గించాడండి నాకైతే అర్థం కాలేదు. ఇకపోతే దేవుడి దేవాలు ఈరోజు లైన్ అందరికీ మంచిగా ఉండాలని, కిరాయిలందరికీ ఫుల్గా ఉండాలని, ప్రయాణాల్లో క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరి టార్గెట్లు అయిపోవాలని, అలాగే నా టార్గెట్ కూడా అయిపోవాలని, ఎవరికి ఎటువంటి వడదెబ్బ తగలకుండా హ్యాపీగా క్షేమంగా వెళ్ళి లాభాన్ని రావాలని కోరుకుంటున్నాను. ఇంకా మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఓలా, Uber, rapido 3 యాప్లు అయితే ఆన్ చేసా. టైం కూడా 8:57 అయితే అయింది. Uber lo మనకి ఇన్సెంటివ్ ఇచ్చాడు ఫ్రెండ్స్ ఈరోజు, విజయవాడ ఇన్సెంటివ్. ఇదిగోండి విజయవాడ ఇన్సెంటివ్. 12 ట్రిప్పులు వేస్తే 260 అంట, ఇంకొక 5 వేస్తే 140 అంట, ఇంకొక 3 వేస్తే 140 అంట. అంటే మొత్తం 12, ఈ యొక్క 3 15, 5, 20, 20 రైడ్లు వేస్తే 260, 140, 140, 280, 540, 540 ఇన్సెంటివ్ అయితే ఇస్తాడంట మొత్తం. నాది ఇంకో ఇన్సెంటివ్ కూడా చూపిస్తుంది, చూపిస్తా ఉన్నాను.
ఇదిగోండి, ఇదొక ఇన్సెంటివ్ చూపిస్తుంది నాకు, రెండు చూపిస్తుంది. ఇది హైదరాబాద్ ఇన్సెంటివ్, 15 రైడ్లకి 200, 5 రైడ్లు వేస్తే 70, ఇంకొక 5 రైడ్లు వేస్తే 80, మొత్తం 350 రూపాయలు ఇది. ఇదిగోండి హైదరాబాద్. చూద్దాం ఇవాళ మ్యాక్సిమం కుదిరితే యూబర్లోనే తోల్దాం ఇన్సెంటివ్ కొడతానికి. ఎందుకంటే రెండు ఇస్తున్నాడు కాబట్టి అది ఒక 400, 240 ప్లస్ ఒక 280, 440, 540, సారీ 540 ప్లస్ ఇక 350, 850 రూపాయల దాకా ఇన్సెంటివ్ ఇస్తున్నాడు కాబట్టి చూద్దాం ఇవాళ యూబర్లో పడతాయో. కాకపోతే ఎక్కువ శాతం 50 రూపాయల బుకింగ్లు, 60 రూపాయల బుకింగ్లు అయ్యే పడుతున్నాయి ఫ్రెండ్స్. 4 కిలోమీటర్కి 60 రూపాయలు, 65 రూపాయలు ఆ రైడ్లే పడుతున్నాయి. ఓలాలో ఒకటి రైడ్ వచ్చింది కానీ ఇందాక మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. చూద్దాం ఫస్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో మీకు చూపిస్తాను మీకు. rapido అయితే పికప్ ఒకటి వచ్చింది ఫ్రెండ్స్, 9:20 అవుతుంది టైము. ఇప్పుడు పికప్ వచ్చింది. Let's go to the pickup point. Rapido ride అయితే ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్, నక్కల రోడ్లో పడింది. 12 కిలోమీటర్ 203 రూపాయలు అయితే ఇచ్చాడు. ఇప్పుడే క్లోజ్ చేసాం. బోనీ అయితే మంచిగానే అయింది. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. యూబర్లో చిన్న డ్రాప్ అయితే పడింది ఫ్రెండ్స్ మనకి. 15 రూపాయలు టిప్ కూడా యాడ్ చేశారు, అందుకనే కొట్టారన్నమాట. ఇదిగోండి 45 రూపాయలు యాక్చువల్ ప్రైస్, 15 రూపాయలు టిప్ కలిపారు కాబట్టి 60 రూపాయలు టోటల్. ఇది మొత్తం ట్రావెల్ చేసింది 1.800 మీటర్స్. చూపిస్తా డీటెయిల్స్. 1.800 మీటర్స్. బుకింగ్స్ అయితే rapido రెండు వచ్చినాయి కానీ యాక్సెప్ట్ అవ్వలేదు, ఎంబటే వెళ్ళిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్ 1.850 మీటర్స్ అది పరిస్థితి. ఇలా టిప్ యాడ్ చేస్తే చిన్న బుకింగ్లోనే తోలొచ్చు. ఎక్కువ శాతం 3 కిలోమీటర్కి 60 రూపాయలు ఆ రైడ్లు వస్తున్నాయి ఎక్కువ. చూద్దాం ఫ్రెండ్స్ నేను నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుంది. ఫ్రెండ్స్ మనకైతే డివి మేనర్ దగ్గర నుంచి ఎస్ఆర్కే కాలేజ్ దగ్గరికి అయితే పడింది బుకింగ్. ఇప్పుడే దింపాను, 174 రూపాయలు. దీనికి ముందైతే ఇంకొకటి 103 రూపాయలు rapidoలోనే దింపాను. అది ఫ్రెండ్స్ rapidoలో అయితే మొత్తం 480 అయితే అయింది ఇప్పటికి. అది పరిస్థితి. ఓలాలో అయితే పోనీ అవలా, యూబర్ అయితే ఒకే ఒక రైడ్ వేసాం 60 రూపాయలది అంతే. టైం కూడా 12:13 అయితే అయింది. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుంది.
Good afternoon friends, time వచ్చేసి 2:14 నిమిషాలు అయితే అయింది. భోజనాలు చేశారు ఫ్రెండ్స్ అందరూ. నేను ఇప్పుడే అన్నా క్యాంటీన్లో భోజనం చేశాను ఫ్రెండ్స్. 2 టోకెన్లు తీసుకుని 5 రూపాయలు, 5 రూపాయల టోకెన్ మనకి ఎలాగా సరిపోవట్లేదని 2 టోకెన్లు తీసుకుని తినేసా. 2 టోకెన్లు తీసుకుని తింటే కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్, కడుపు నిండిపోయింది నాకు. అది పరిస్థితి. బయట అయితే భోజనం చేయాలంటే 100 రూపాయల దాకా ఖర్చు అయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, 7 బుకింగ్లు అయితే కంప్లీట్ చేశాను Uberలో. ఇవాళ నా టార్గెట్ ఏంటంటే 2 ఇన్సెంటివ్లు ఇచ్చాడు కాబట్టి టార్గెట్ కంప్లీట్ చేయాలని అనుకుంటున్నా. Uberలో ఇన్సెంటివ్ ఇచ్చాడు కాబట్టి ఎలాగంటే ఇప్పుడు తక్కువ రేట్ అలాగా చిన్న బుకింగ్లు వస్తున్నాయి. నేను ఇందాక ఒకటి ఆలోచించా, మనకి మొత్తం మీద 870 రూపాయలు ఇచ్చాడు 2 ఇన్సెంటివ్ 25 రైడ్లకి. 25 రైడ్ 870 రూపాయలు డివైడెడ్ బై 25 రైడ్లకి చేస్తే మనకి దగ్గర దగ్గర 35, 34 రూపాయల 80 పైసలు, 8 పైసలు, 34 రూపాయలు పడుతుంది బుకింగ్కి. మనం ఇప్పుడు 45 రూపాయలు బుకింగ్ వచ్చిందనుకోండి, ఈ 35 రూపాయలు ఆడు కలుపుతున్నాడు కాబట్టి అప్పుడు ఎంత అవుతుంది, 45 35 80 రూపాయలు అవుతుంది అప్పుడు బుకింగ్. 3 కిలోమీటర్, అప్పుడు 3 కిలోమీటర్ బుకింగ్ తీసుకున్నా మనకు నష్టం ఉండదు. ఇన్సెంటివ్ లేనప్పుడు మనం అప్పుడు 3 కిలోమీటర్ 45 రూపాయలు బుకింగ్ యాక్సెప్ట్ చేయకుండా ఉంటే అప్పుడు వాళ్ళు అప్పుడు టిప్ కలుపుకునే అవకాశం ఉంటుంది, అప్పుడు యాక్సెప్ట్ చేసుకోవచ్చు. అందుకే నేను వచ్చిన ప్రతి రైడ్ తోలుతున్నాను, అందుకని 7 రైడ్లు అయితే వేసాను. ఇంకా మొత్తం నా టార్గెట్ 25 రైడ్లు ఉంది, అంటే ఇంకా 18 రైడ్లు వేయాలి. చూద్దాం మా వేస్తానా ఏనందని చివరి వాటికు చూడండి, స్కిప్ చేయకుండా చూపిస్తా. Uberలో ఎంత వాటికి వేసానంది చివరి వాటికి చూడండి, మొత్తం లాస్ట్లో అయితే చూపిస్తా ఫ్రెండ్స్. ఇంకా rapido Ola ఏ రెండు ఆన్ చేయాలా, ఓన్లీ Uber ఒకటే తోలుతున్నా. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. టైం అయితే 2 నిమిషాలు తక్కువ 6 అయింది. మనం విజయవంతంగా Uberలో అయితే 15 రైడ్ వేస్తే 15 రైడ్స్ అయితే కంప్లీట్ చేసాము. అది పరిస్థితి. సెకండ్ రైడ్ సెకండ్ టార్గెట్ కోసం ఎదురు చూస్తున్నాం అన్నమాట. అన్నీ చిన్న చిన్నవి, పెద్ద ఏం పడలేదు, అందుకనే 15 రైడ్స్ అయిపోయినాయి. అది ఫ్రెండ్స్, చివరి వాటికి చూస్తూ ఉండి స్కిప్ చేయకుండా టోటల్ చూపిస్తా ఎంత అయిందండి మన ఎర్నింగ్స్. డ్యూటీ అయితే ఆపేసాను ఫ్రెండ్స్. ఇంకా టైం కూడా 9 అవర్స్ ఉంది, 8:53. మొత్తం మనం 21 ట్రిప్లు అయితే కంప్లీట్ చేసాము. ఈ 4 కూడా వేయచ్చు కానీ నాకైతే ఓపిక లేదు, అది పరిస్థితి. 21 ట్రిప్స్ అయితే పూర్తి చేసాము. మొత్తం ఎంత అయిందండి మన ఎర్నింగ్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి 21 ట్రిప్స్కి 2170 రూపాయలు అయితే అయింది, ఇన్సెంటివ్తో కలిపి అనమాట ఇది.
మొత్తం ఎన్ని గంటలు లాగిన్ ఉన్నామంటే ఇదిగోండి 11 hours 58 minutes, అంటే 12 hours 2 minutes తక్కువ 12 hours అయితే ఆన్లైన్లో ఉన్నాం మనం పొద్దున్నుంచి. అది పరిస్థితి. ఇంకా డీటెయిల్స్ అయితే చూద్దాం. లాస్ట్ బుకింగ్ నాకు ఇంటి వైపు పడింది, పాయకాపురం. అంటే ఇంటి దగ్గర కాదు కానీ పుష్ప హోటల్ సెంటర్ దగ్గర నుంచి పాయకాపురం అయితే పడింది రైడు. 95 రూపాయలు వచ్చింది బిల్లు. 5.800 మీటర్కి దింపేశాను. దాని తర్వాత 45 రూపాయలు బుకింగ్ చేసా, 850 మీటర్ ఒకటి. తర్వాత 4.447 మీటర్కి 72 రూపాయలు అయితే ఇచ్చాడు. తర్వాత 2 కిలోమీటర్కి 45, తర్వాత 1.600 మీటర్కి 45, తర్వాత 1.240 మీటర్కి 45, తర్వాత ఇదిగోండి 2 కిలోమీటర్కి 45. అన్నీ 45, 50, 55 అలాంటి బుకింగ్లే. 45 ఇది 1.200 250 మీటర్స్. ఇది ఒక్కటే మనకు కొంచెం పెంచొచ్చింది. 3 కిలోమీటర్ల 280 మీటర్ 45 రూపాయలు. 5.800 మీటర్కి 121 రూపాయి. ఇది షార్ట్ కట్ వెళ్ళా అందుకని అంత అమౌంట్ వచ్చింది. 4 కిలోమీటర్కి 67 రూపాయలు. ఇది కొంచెం తక్కువ కిరాయి, 67 రూపాయలు. 2.280 మీటర్కి 50 రూపాయలు 95 పైసలు అంట. తర్వాత 9.400 మీటర్కి 150 రూపాయలు. తర్వాత 600 మీటర్కి 45, తర్వాత మళ్ళా 700 మీటర్కి 45, తర్వాత 5.860 మీటర్కి 107 రూపాయలు, తర్వాత 700 మీటర్కి 45, తర్వాత 4.5 కిలోమీటర్కి 73 రూపాయలు, తర్వాత 4.700 మీటర్కి 86 రూపాయలు. తర్వాత ఒకటి బుకింగ్ క్యాన్సిల్ అయింది. తర్వాత నా ఎంత ఇది 2.5 కిలోమీటర్కి 45, తర్వాత 1.800 మీటర్కి 60 రూపాయలు, అంటే 45 రూపాయలే టిప్పు 15 రూపాయలు కలిసిందనమాట. ఫస్ట్ బోనీ కిరాయి ఇదే అనమాట. ఇది ఫ్రెండ్స్ 22 బుకింగ్లో మనకు మొత్తం అయిన ఎర్నింగ్స్ ఇన్సెంటివ్తో కలిపి 2170 రూపాయలు అయితే అయింది. ఇంకా rapido లో వచ్చి ఎన్ని రైళ్ళు వేసాము? నాలుగే నాలుగు రైళ్ళు వేసాము. ఒకటి 136, ఒకటి 174, ఒకటి 103, ఒకటి 203. ఇది బోనీ కిరాయి పొద్దున. 4 రైళ్ళకి వచ్చి 616 రూపాయలు. ఇంకా ఓలాలు అయితే జీరో ఫ్రెండ్స్, ఏ బుకింగ్ కూడా వేయలేదు. తక్కువ ఆన్ చేసింది. ఈ ఊబర్ ఇన్సెంటివ్ ఇచ్చాడు కాబట్టి ఇంకా ఓలా ఆపేశాను నేను మధ్యాహ్నం నుంచి. రీఛార్జ్ చేశాను కానీ నిన్న కానీ ఈరోజు కానీ ఒక్క రైడ్ కూడా వేయలే ఓలాలో. అది పరిస్థితి. ఇప్పుడు టోటల్ అయితే వేద్దాం ఫ్రెండ్స్. యూబర్లో వచ్చి 2170 రూపాయలు ప్లస్ rapido లో వచ్చి 616 రూపాయలు. ఆఫ్లైన్ కిరాయిలు అయితే ఏమీ వేయలేదు ఫ్రెండ్స్, ఇంకా మొత్తం బుకింగ్ల మీదే తిరిగాను. అంతేనా? 2170 ప్లస్ 616, 2170 616, 2786. ఇది ఫ్రెండ్స్ మనం 12 గంటలు కష్టపడితే ఎర్నింగ్ చేసింది. ఇందులో వచ్చి మెయింటెనెన్స్, గ్యాస్కి నా ఖర్చు కూడా ఇవాళ గట్టిగానే అయింది. కొబ్బరి నీళ్ళు, జ్యూసు, వాటికి టీలకి ఖర్చు బాగానే అయింది ఈరోజు. 400 గ్యాస్కి ప్లస్ 500 ఆటో ఈఎంఐ బండి మెయింటెనెన్స్కి ప్లస్ నా ఖర్చు ఒక 200 అయితే అయింది. ప్లస్ మూడిట్ల ప్లాట్ఫామ్ ఛార్జీ 54 రూపాయలు తీసేస్తే బండి గ్యాస్కి మెయింటెనెన్స్కి నా ఖర్చులు తీసేస్తే ప్లాట్ఫామ్ ఛార్జీ తీసేస్తే 1632 రూపాయలు అయితే మిగిలింది ఫ్రెండ్స్. 1632 రూపాయలు అయితే మిగిలింది ఫ్రెండ్స్. చూశారు కదా, నాన్ స్టాప్గా 12 గంటలు కష్టపడితే ఇవాళ యూబర్ బుకింగ్లు మంట పుట్టించా, మామూలు పుట్టించలా. ఏ బుకింగ్ని వదలకుండా తోలితేనే మనం ఆ ఎర్నింగ్స్ చేసాం, లేకపోతే కనుక చేసేవాళ్ళం కాదు. ఇవాళ మీకు ఎర్నింగ్స్ ఎంతెంత అయినాయి అన్నది కంపల్సరీగా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. యూబర్లో నేను చెప్పిన ట్రిక్ కూడా ఫాలో అయితే మీకు కూడా ఇన్సెంటివ్ పొందొచ్చు. అలాగే ఇన్సెంటివ్ కొట్టేయచ్చు. మెయిన్ ముందు ఇన్సెంటివ్ వచ్చిన వాళ్ళు ఒకటే క్యాల్కులేషన్ చేసుకోండి. వాడు ఎన్ని రైళ్ళకి ఎంత అమౌంట్ ఇస్తున్నాడో, మనకి బుకింగ్కి ఎంతెంత అమౌంట్ పడుతుందో దాన్ని బట్టి క్యాల్కులేట్ చేసుకొని మనకు వర్కౌట్ అవుతుంది అనుకుంటే తోలేయటమే, లేదంటే పెద్ద పెద్ద బుకింగ్లు తోలటమే. పెద్ద బుకింగ్లు ఏం రాలా నాకు ఈరోజు. 150 బుకింగ్ పెద్దది ఊబర్లో, అంతకుమించి పెద్ద బుకింగే రాలేదు అసలుకి, అన్నీ చిన్న చిన్నయే. అది పరిస్థితి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. చూసారు కదా, ఈరోజు ఎండ కూడా తక్కువ ఉంది కానీ ఎండ ఒక్కబాధ బాగా ఉంది, మామూలు లేదు. అది పరిస్థితి. వారంలో ఒక్కరోజు బాగుంటుంది ఫ్రెండ్స్ ఎర్నింగ్స్. తర్వాత మిగతా రోజులు వారంలో ఒక రోజు బాగుంటే 6 రోజులు డల్గానే ఉంటుంది. ప్లస్ ఇంత ఎర్నింగ్ అవ్వట్లేదు మనకి. ఒకరోజు అయితే బాగా 2 రోజులు 3 రోజులు పడుకోబెట్టేస్తుంది, అలా ఉంది పరిస్థితి.
చూసారుగా ఫ్రెండ్స్, ఇవాళ నా కష్టం ఎలా ఉందో ఏంటో చూసారా? మొహం నాది ఎలా ఉందో మామూలు లేదు. జుట్టు పట్టేసి చెమట పట్టేసి బా చెమట కంపు కొట్టేస్తుంది నా ఒళ్ళంతా. అంటే మొత్తం పొద్దునుంచి మళ్ళీ అలాగే తిరిగాం కదా, మామూలు లేదు. కళ్ళు లోపలికి వెళ్ళిపోయి మొహం పీకేసింది. అర్జెంటుకి ఇంటికి వెళ్ళిపోయి తినేసి పడుకుంటా నేను. ఇంకా మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చాలామంది స్కిప్ చేసి చివరిలో ఎర్నింగ్ వీడియోలు బట్టికే చూస్తున్నారు, ఎర్నింగ్ అమౌంట్ బట్టికి చూస్తున్నారు. అలా చూస్తే మనం ఎన్ని వీడియోలు చేసినా వాచింగ్ అవర్స్ అవ్వదు, కౌంటింగ్ అవ్వదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు కాకి షర్ట్ వేసుకొని షర్ట్ మీద కాకి షర్ట్ వేసుకుంటే చెమట పట్టేసి మామూలు లేదు నా పరిస్థితి. ఇంకా అర్జెంటుగా ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్గా స్నానం చేసి తినేసి పడుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియో మీ ముందుకు వస్తా. Thanks for watching. Good night all.